కాంగ్రెస్ పార్టీని ఒంటరిగా చేసి ఈ నాయకులందరూ వెళ్ళిపోవడం జరిగింది. ఆ సమయంలో మమ్మల్ని వెన్నుదట్టి మమ్మల్ని ప్రోత్సహించి నేనున్నానని వచ్చినటువంటి ఇందిరా గారిని ప్రతి కార్యకర్త మండలంలో ఏ నాయకులు లేకున్నా కూడా అందరినీ వెన్నుదట్టుకుంటూ వచ్చి ఈరోజు ఇంత పటిష్టంగా తయారు చేసినట్టు ఇందిరా గారికి సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీలకు వస్తున్నటువంటి లీడర్లకు ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, మేము పడ్డ కష్టానికి ప్రతిఫలం గుర్తించకుండా చేసినటువంటి ఈ నాయకులనే తీసుకుని వచ్చి ఈ నాయకులనే మళ్ళీ ముందుకు వరుసలో కూర్చోబెట్టుకునే దానికి ఈ బాధాకర విషయం అన్న మీ అందరూ.
వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఒకటే విషయం, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఉన్నటువంటి మేము పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అధికారం పోగానే పార్టీ మారి మళ్ళీ తెరాసలో పోయి మళ్ళీ అక్కడ పదవులు అనుభవించి మళ్ళీ ఇవాళ అధికారం రాగానే మళ్ళీ మమ్మల్ని వెనుకకు తట్టి మీరు ముందు జాగ్రత్తలో ఉండి ముందు వచ్చి ముందు వరుసలో ఉండడానికి మీకు ఎలాంటి న్యాయం అవుతుందో మీకే అర్థం కావాలి. ఎందుకంటే ఎప్పుడు కాంగ్రెస్ కార్యకర్త అనే వ్యక్తి మొదటి నుంచి ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉన్నాం, పార్టీ మారే వాళ్ళు మాత్రం మారుతూనే ఉన్నారు. కాకపోతే మాకు వెన్నుదట్టి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒక లేడీ మాదిగ బిడ్డ అయినటువంటి సింగపురం ఇందిర గారు ప్రతి ఒక్క కార్యకర్తను కాపాడుకుంటూ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ అందరికీ న్యాయం చేసుకుంటూ పార్టీని నిలబెట్టి ఇవాళ 93,000 ఓట్లు సాధించింది. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, సరే మీరు ఎవరు వచ్చి జాయిన్ అయినా కూడా మాకున్నటువంటి సముచిత స్థానం ఇవ్వాలి. ప్లస్ ఇందిరా గారికి ఖచ్చితంగా ఎంపీ టికెట్ ఇస్తే మేము 2 లక్షల పైచిలకు ఓట్లతో మేము గెలిపించుకుంటామని.
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మాదిగల అస్తిత్వం దెబ్బతీసే విధంగా ఈరోజు కడియం శ్రీహరి గారు చేస్తున్నారు. గత 30 సంవత్సరాల నుండి మాదిగలను కానీ మాలలను కానీ ఉద్యమకారులకు అవకాశాలు లేకుండా నువ్వే ముందు వరుసలో ఉండి పార్టీని అందరినీ టీడీపీని బస్టు పట్టించి ఆ తర్వాత కేసీఆర్ వెంట పక్కకు చేరి కేసీఆర్ను నాశనం చేసి తర్వాత కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీని కూడా బస్టు పట్టించే విధంగా నువ్వు చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ లింగాల గణపురం మండలంలో ఏదైతే మా అనుమతి లేకుండా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులను తీసుకొని పోయి రహస్యంగా నువ్వు ఎక్కడైతే మీటింగ్ పెడుతున్నావో ఆ మీటింగ్లో ఎవరు జాయిన్ అయినా కూడా ఇక్కడ మండల నాయకత్వాన్ని తెలియకుండా మా మేడం ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జ్ అయిన సింగపురం ఇందిరా గారికి తెలియకుండా ఏ వ్యక్తులు ఏ కార్యక్రమంలో జాయిన్ కావడానికి మాకు ఇష్టం లేదు. మీరు ఎక్కడికి వచ్చినా కూడా, మీరు ఏ విధంగా మా పార్టీలోకి వచ్చినా కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేసే విధంగా మేము లేము. ఈరోజు.
పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం 2014లో కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఇక్కడ పదవులు అనుభవించినటువంటి నాయకులు తాటికొండ రాజయ్య గారు, మేము కష్టాల్లో, కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళ ఆయన స్వార్థం కోసం పదవుల మీద మోజుతోని కాంగ్రెస్ పార్టీ వదిలేసి పోతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ విధానానికి, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి ఏ విధంగానైతే ఇక్కడున్నటువంటి కార్యకర్తలు నిలబడి కొట్లాడి అప్పుడు వచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళ వైఫల్యాల మీద కొట్లాడి నిలబడినటువంటి నాయకురాలుగా ముందుకొచ్చి 2014లో కాంగ్రెస్ పార్టీ, 2018లో కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేయడం జరిగింది.
2014 ఎన్నికల తర్వాత ముఖ్యంగా ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కావచ్చు, లేదంటే లింగాల ఘన్పూర్ మండల్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో 14 కంటే ముందు కాంగ్రెస్ పార్టీలో అనేకమైనటువంటి పదవులు అనుభవించి రాజకీయంగా లబ్ధి పొంది ఆర్థికంగా బలోపేతంగా చెందినటువంటి అనేక మంది నాయకులు పార్టీని మోసం చేసి ఆ రోజు పార్టీని అనాథగా వదిలిపెట్టి పార్టీలు మారడం జరిగింది, టీఆర్ఎస్ పార్టీలోకి పోవడం జరిగింది. దాని తర్వాత ఉన్నటువంటి అనేకమైన పరిణామాలలో ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి కొంతమంది నాయకులం పార్టీ బలోపేతం కోసం కృషి చేసి ఇక్కడ సరైన నాయకత్వం లేదు, నాయకత్వం లోపంతో కాంగ్రెస్ క్యాడర్ ఇబ్బంది పడుతుందని చెప్పి స్వతహాగా నేను ఇందిరా మేడం గారి దగ్గరికి 2018 ఫిబ్రవరిలో వెళ్ళి, అమ్మ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి రండి, మీ సొంత నియోజకవర్గం, కాంగ్రెస్ పార్టీ అనాథగా మిగిలిపోయింది, అక్కడ నాయకత్వ లోపం ఉందని చెప్పి వెళ్ళి మా అంతలో మేము ఆఫీస్కి వెళ్ళి బ్రతిమిలాడిన తర్వాతనే తను రాజకీయాల మీద ఇంట్రెస్ట్తో ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల కోసం, పార్టీ కోసం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి రావడం జరిగిందని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేస్తాం. ఆ రోజు వచ్చినప్పటి నుండి ఇక్కడ ఏదో గెలిచే అవకాశాలు ఉన్నాయి, నాయకురాళ్ళనైతా రాజకీయాలతో సంపాదించుకుంటా అని చెప్పి ఆ రోజు రాజకీయాలకు రాలే. నా సొంత గడ్డ మీద కాంగ్రెస్, నేను ఒక కాంగ్రెస్ పార్టీ అభిమానిగా, మా నాన్న కాంగ్రెస్ పార్టీ అభిమాని, నాకు ఇందిరా అని పేరు పెట్టిండు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అనాథగా మిగిలొద్దు, నా సొంత గ్రామంలో నాకు చేతనైంది నేను చేస్తా పార్టీ కోసం అని చెప్పి ఆ రోజు కేవలం కాంగ్రెస్ పార్టీకి నియోజకవర్గంలో 26,000 ఓట్లు మాత్రమే పడ్డాయి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ధైర్యంగా నేనున్నా అంటూ ఇందిరా గారు కాంగ్రెస్ పార్టీకి వచ్చి నేనున్నా అంటే ఇక్కడ నాయకత్వాన్ని తీసుకోవడం జరిగింది. ఆ 2018 నుండి 23 ఎన్నికల వరకు కూడా అనేకమైన ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్కి నేనున్నా అని ధైర్యం ఇస్తూ ఆర్థికంగా మిగతాది ఆర్థికంగా అండగా వండుకుంటూ అందరి క్యాడర్ని కాపాడుకుంటూ ఈరోజు 93,000 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి అని అంటే ఖచ్చితంగా అది ఇందిరాగారి నాయకత్వంలోనే సాధ్యపడింది. ఇందిరాగారి యొక్క సపోర్ట్ తోటే ఈరోజు క్యాడర్ ముందుకు వచ్చిందనే విషయాన్ని చాలా గర్వంగా చెప్తా ఉన్నాం ఈరోజు కాంగ్రెస్ పార్టీ క్యాడర్గా. అలాంటి నాయకురాల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇక్కడేం గెలుస్తాను రాలేదు కదా. 70,000 80,000 ఓట్లతో ఓడిపోయినటువంటి కాన్స్టిట్యున్సీలో కేవలం 3,000 ఓట్లతో మాత్రమే పార్టీ ఓడిపోయింది అని అంటే దాంట్లో తన కృషి ఎంతుందో ఈరోజు అధిష్టానం కావచ్చు, పార్టీ నాయకత్వం కావచ్చు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి నాయకురాల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు పార్టీ పైన ఉంది. మీరు రాజకీయాల్లో రాజకీయ అవసరాల కోసం, పార్టీ బలోపేతం కోసం మీరు ఇతర పార్టీలకు వెళ్ళి చేర్చుకోండి. మేము కార్యకర్తలుగా పార్టీ బలోపేతాన్ని మేము కాదనట్లేదు, మీరు ఎవరైనా చేర్చుకోండి. కానీ చేర్చుకునే ముందు గతంలో ఇక్కడ పార్టీకి అన్యాయం చేసినటువంటి నాయకులు ఎవరున్నారు వారిని రానివ్వకండి అని చెప్పి కోరుతా ఉన్నాం. మీరు ఏ నాయకునన్నా చేర్చుకునే ముందు అక్కడ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని పట్టుకొని కాపాడినటువంటి నాయకులకు అన్యాయం చేయకండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎవరు దిక్కులేనప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి నాయకురాలు ఇందిరాగాంధీకి అన్యాయం చేయకండి అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కోరుతా ఉన్నాం. మీరు కనీసం ఇందిరాగారిని సంప్రదించేది ఉండే, ఇందిరాగారి నోటీస్తో తనను పెట్టుకొని లేదమ్మా మీకు ఇది చేస్తామని చెప్పేసి అధిష్టానం నుంచి ఒక స్పష్టమైన హామీ ఇచ్చి ఈరోజు మిగతా వాళ్ళని చేర్చుకునేది ఉండే అని చెప్పి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ఇక్కడ ఇందిరాగారికి సముచిత స్థానం కల్పించి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు భరోసా ఇవ్వండి. 10 సంవత్సరాలు అపోజిషన్లో కొట్లాడినటువంటి కార్యకర్తలే ఉన్నారు కదా. ఇక్కడ అనేకమైనటువంటి కేసులు పెట్టినా కూడా ఏ ప్రభుత్వ ఆఫీసులలో పనులు కాకున్నా, తమ భూములు వేరే వాళ్ళు ఎక్కించుకున్నా ఇబ్బందులు పడుకుంటా కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలు ఉన్నారు కదా. ఈ రోజు ఆ కార్యకర్తలకు ఏం సమాధానం చెప్తారు మీరు అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఈ రోజు అరే మా పార్టీ గెలిచింది, మేము లోకల్ బాడీలో నిల్చుంటాం, ఇన్ని రోజులు కష్టపడ్డందుకు మా నాయకత్వం వస్తుందని చెప్పేసి అని అందరు ఆశపడ్డారు కదా. ఈరోజు ఎంపీటీసీలో, సర్పంచ్లో, జెడ్పీటీసీలో, ఎంపీపీలో అవుదామనుకున్నటువంటి ఎంతోమంది నాయకులకు ఏం సమాధానం చెప్తారో సమాధానం చెప్పండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ రోజు కొందరు చెప్పుకుంటా ఉన్నారు ఇంకా పార్టీలోకే రాలేదు, జెండాలే కప్పుకోలేదు, అరే మేము ఎంపీటీసీ అవుతున్నాం, ఎంపీపీ అవుతున్నాం, జెడ్పీటీసీ అవుతున్నాం కాంగ్రెస్ పార్టీలో అని. ఎక్కడికి వెళ్ళి 10 సంవత్సరాలు కష్టపడ్డటువంటి కార్యకర్తల జీవితాలు ఏం కావాలని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు కార్యకర్తలకు ఏం భరోసా ఇస్తారో ఇచ్చినాక చేర్చుకోండి. ఇక్కడ ఉన్నటువంటి జెండా మోసినటువంటి కార్యకర్తలకు ఏ విధమైనటువంటి న్యాయం చేస్తారో స్పష్టమైన ఒక నిర్ణయం తీసుకోండి. మాకు ఈ స్పష్టమైన హామీ రావాలి, స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలంటే ఖచ్చితంగా ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా సింగపురం ఇందిరా గారు ఉంటే మాత్రమే కాంగ్రెస్ పార్టీ క్యాడర్కు న్యాయం జరుగుతుంది. నిజంగా.